ఐసిస్ ఉగ్రవాదుల కుట్రపై ఎన్ఐఏ దర్యాప్తు ముమ్మరమవుతోంది. ఈ కేసులలో విచారణ నిమిత్తం ఢిల్లీ నుంచి ఎన్ఐఏ ఉన్నతాధికారులు బేగంపేటలో కార్యాలయానికి వచ్చారు. ఐదుగురు తీవ్రవాదులు మహమ్మద్ ఇబ్రహీం యజ్దానీ, హబీబ్ మహమూద్, ఇలియాస్ ఎహ్సానీ, అబ్దుల్లా బిన్ అహ్మద్, ముజఫర్ హుస్సేన్ రిజ్వాక్లని ఇప్పటికే అరెస్టు చేశారు. వీరిని కాసేపట్లో నాంపల్లి కోర్టులో హాజరుపరచబోతున్నారు. మరొక ఆరుగురిని ప్రశ్నించి విడిచిపెట్టారు. హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న ఐసిస్ సానుభూతి పరులకు సంబంధించి ఎన్ఐఏ దర్యాప్తు వేగం పెంచింది. వీరు వనస్థలిపురంలో షెల్టర్ తీసుకున్నట్లు దర్యాప్తు సంస్థ అనుమానిస్తోంది. దీంతో ఆ ప్రాంతంలో పరిశీలించారు ఎన్ఐఏ అధికారులు. వారికి ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరు షెల్టర్ ఇచ్చారనే అంశాన్ని పరిశీలించారు. మరి కాసేపట్లో ఐదుగురు ఐసిస్ సానుభూతి పరుల్ని కోర్టులో హాజరుపరచబోతున్నారు. మిగిలిన ఆరుగురిని విచారణ జరిపి విడిచిపెట్టారు. ఈ కుట్రకి కీలక సూత్రధారి మహమ్మద్ ఇబ్రహీం టెర్రర్ మాడ్యూల్స్ తయారు చేస్తున్నట్లు జాతీయ దర్యాప్తు సంస్థ తెలిపింది. బేగంపేటలో ఎన్ఐఏ కార్యాలయంలో వీరిని విచారించారు. ఇంటర్నెట్ సెంటర్ నడుపుతున్న ఇబ్రహీం యజ్దాని ఫేస్బుక్ ద్వారా ఇతరుల్ని ఉగ్రవాదం వైపు ఆకర్షించినట్లు గుర్తించారు. వీరికి గల ఐసిస్ సంబంధాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు నిందితుల తల్లిదండ్రులు ఈ పరిణామాల మీద ఆందోళన చెందుతున్నారు. ఎన్ఐఏ కార్యాలయానికి వచ్చి ఏం జరుగుతోందో వాకబు చేస్తున్నారు. ఈ అంశంలో ఎన్ఐఏ దర్యాప్తుపై మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ఎన్ఐఏ దర్యాప్తులో ఏ అంశాలు బయటకు వస్తున్నాయి?
పరితోష్, ప్రధానంగా హైదరాబాద్లో పేలుళ్ల కుట్ర పన్నిన మొత్తం 5గురు కీలక సూత్రధారులను ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. వీళ్ళందరినీ నిన్న మధ్యాహ్నం నుండి కూడా ప్రత్యేక రహస్య ప్రాంతంలో ఉంచి విచారించిన తర్వాత నిన్న రాత్రి బేగంపేటలోని ఎన్ఐఏ కార్యాలయానికి తీసుకుని రావడం జరిగింది. ప్రస్తుతం 5గురు అరెస్టు చేసిన 5గురు కూడా ప్రస్తుతం బేగంపేటలో ఉన్న ఎన్ఐఏ కార్యాలయంలో ఉన్నారు. వీళ్ళు విచారించినారు. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ నుండి ముగ్గురు సభ్యుల బృందం, ఎన్ఐఏ బృందం కూడా హైదరాబాద్ చేరుకుంది. వాళ్ళు కూడా ఈ 5గురిని విచారించనున్నారు. ప్రధానంగా వీళ్ళు ఈ పాత బస్తీలో వీళ్ళు ఎక్కడెక్కడ రెక్కి నిర్వహించారు అనేది కూడా ఆరా తీయబోతున్నారు. ప్రస్తుతానికి దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది. ఇందులో ప్రధానంగా నిందితుడుగా ఉన్న ప్రధాన నిందితుడు మహమ్మద్ ఇబ్రహీం యజ్దానీ అనే అతను ప్రధాన నిందితుడుగా ఉన్నాడు. ఇతను సౌత్ ఇండియాకి AUT అనే అన్సార్ ఉల్ తహ్వీద్ ఫి బిలాద్ అల్ ఏ హిందూ అనే దానికి ప్రధానంగా ఇతను సౌత్ ఇండియా ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఇతను నాయకత్వంలో హబీబ్ మహమ్మద్, మహమ్మద్ ఇలియాస్ యజ్దానీ, అలాగే మహమ్మద్ ఇర్ఫాన్, అబ్దుల్ బిల్ అహ్మద్ వీళ్ళు నలుగురు కూడా ఇతని కింద పనిచేస్తున్నారు. ఈ మొత్తం ఐదుగురు కలిసి హైదరాబాద్లో పేలుల కుట్ర పన్నారు. అలాగే వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసేది మొత్తం కూడా సిరియా నుండి ఆన్లైన్లో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. అతనే వీళ్ళని గైడ్ చేస్తున్నట్లుగా కూడా ఎన్ఐఏ ఆధారాలు సేకరించింది. గత 3 నెలలుగా ఈ ఐదుగురు పైన నిఘా ఉంచిన ఎన్ఐఏ అధికారులు నిన్న పక్కా ఆధారాలు లభించిన తర్వాత వీళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. 3 నెలల క్రితం 4 రాష్ట్రాలకు సంబంధించిన ఎన్ఐఏ అధికారులతో పాటు ఢిల్లీ ప్రధాన కార్యాలయానికి సంబంధించిన ఎన్ఐఏ అధికారులు 3 నెలల క్రితం హైదరాబాద్ లో సమావేశం కూడా నిర్వహించారు. వీళ్ళకి సంబంధించిన పూర్తి సమాచారం వాళ్ళ దగ్గర ఉంది, కానీ ఆధారాల కోసం ఇన్ని రోజులు వెయిట్ చేయడం జరిగింది. నిన్న పక్కా ఆధారాలు లభించిన తర్వాత తెల్లవారుజామున 4:30 మొత్తం 11 మందిని లిఫ్ట్ చేశారు. అందులో 5గురిని పైన కేసు నమోదు చేసి మిగతా 6గురిని కూడా వదిలేయడం జరిగింది. వీళ్ళందరి దగ్గర నుండి కూడా అమ్మోనియం నైట్రేట్, హైడ్రోజన్ పెరాక్సైడ్, అలాగే ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా కెమికల్ పదార్థాలు, పేలుడు పదార్థాలు వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. బెల్జియం రాజధాని బ్రెజిల్లో జరిగిన పేలుళ్ల సంఘటనకు సంబంధించి ఏ విధమైన ప్రణాళిక రూపొందించారో అదే ప్రణాళికను ఇక్కడ కూడా సిద్ధం చేశారు. ప్రస్తుతానికి వెహికల్స్ సిద్ధం చేసి ఉంచారు. మరికొద్ది సేపట్లో ఐదుగురిని కూడా ఇక్కడి నుండి నాంపల్లి కోర్టుకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఈ ఐదుగురులకు సంబంధించిన కుటుంబ సభ్యులను కూడా ఎన్ఐఏ అధికారులు వాళ్ళని పిలిపించడం జరిగింది. వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఈ వీళ్ళకి సంబంధించి ఎప్పటి నుండి వీళ్ళు ఈ కార్యకలాపాలపైన వాళ్ళు దృష్టి సారించారు. అలాగే వీళ్ళంతా కూడా ఫేస్బుక్, ట్విట్టరు, హైక్ లాంటి కొన్ని సోషల్ మీడియాకు సంబంధించిన వాటి ద్వారా మాట్లాడుతూ రహస్యంగా వీళ్ళంతా కూడా ఈ ఐఎస్కి సానుభూతి పరులుగా ఉండడం జరిగింది. దానికి సంబంధించి ఆధారాలు సేకరించిన ఎన్ఐఏ వీళ్ళపైన దేశద్రోహం కేసుతో పాటు ఇటు పేలుళ్లకు సంబంధించిన యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తం వీళ్ళపైన కేసులు నమోదు చేసిన ఎన్ఐఏ పక్కా ఆధారాలు సేకరించింది. వాటన్నిటిని కూడా ఇవాళ నాంపల్లి కోర్టులో ఉన్న ప్రత్యేక న్యాయస్థానం ఎన్ఐఏ న్యాయస్థానం ముందు కూడా దాంట్లో హాజరుపరచనున్నారు. ఆధారాలను కూడా న్యాయమూర్తి ముందు ఉంచనున్నారు. అలాగే ఢిల్లీ నుండి వచ్చిన అధికారులు ఈ ఐదుగురిని ట్రాన్సిస్ట్ వారెంట్ వేసి వాళ్ళని తీసుకెళ్లేందుకు ప్రస్తుతము వాళ్ళకు అవసరమైన పిటిషన్ కూడా ఏర్పాటు చేసే పనిలో ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడవచ్చు, అధికారులు ఇటు ఎన్ఐఏ సిబ్బంది కూడా అప్రమత్తమయ్యారు. అంటే ఇక్కడి నుండి వాళ్ళని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ప్రత్యేక ఎన్ఐఏ అధికారులు అందరూ కూడా సిద్ధమయ్యారు. ఉదయం నుండి ఇక్కడికి అంటే రాత్రి తీసుకొని వచ్చారు. ఇక్కడికి మొత్తం 11 మందిని తీసుకొని రావడం జరిగింది. ఆ తర్వాత 11 మందిలో ఆరుగురిని వదిలివేయడం జరిగింది. రాత్రి ఒక వ్యక్తిని వదిలేశారు, ఇస్మాయిల్ని. ఆ తర్వాత మిగతా ఐదుగురిని ఇవాళ ఉదయం కూడా వదిలేసినట్లు మనకు సమాచారం. మిగతా ఐదుగురి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళందరూ ఏయుటి కింద పనిచేస్తున్నారు. వీళ్లకు కర్ణాటక భత్కల్కు సంబంధించిన షఫీ ఆర్మోర్ అనే వ్యక్తి వీళ్ళని నియంత్రిస్తున్నాడు. అతను ఇచ్చే సమాచారము, అతను చెప్పే ఆదేశాలను వీళ్ళందరూ కూడా పాటిస్తారు. ప్రధానంగా వీళ్ళు ఐఈడికి సంబంధించిన బాంబులు తయారు చేయడం, ఆ తర్వాత వాటిని ఎక్కడ సరఫరా చేయాలి, ఎక్కడ పేలులు జరపాలనేది వీళ్ళు పూర్తిగా ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. అలాగే కాల్పులు ఏ విధంగా జరపాలన్న దానిపైన కూడా వీళ్ళు ట్రైనింగ్ తీసుకున్నట్లుగా ఎన్ఐఏ అధికారుల దర్యాప్తులో కూడా తేలింది. మరొక వైపు వీళ్ళంతా బార్కా సమీపంలోని ఒక నిర్మానుష్య ప్రాంతంలో కాల్పులు ఎలా జరపాలన్న దానిపై ట్రైనింగ్ కూడా తీసుకున్నట్లు ఎన్ఐఏ అధికారులు ఆధారాలు కూడా సేకరించారు. కాబట్టి ఈ పూర్తి ఆధారాలను కోర్టులో దాఖలు చేయనున్నారు. ఆ తర్వాత ట్రాన్సిట్ వారెంట్ పైన ఢిల్లీకి తరలించేందుకు ఎన్ఐఏ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. భర్తర్షి.